బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో మెప్మా సీఓ నర్మదా ఆధ్వర్యంలో బుచ్చి 4వ సంఘ బంధం పొదుపు సంఘాల మహిళలతో సమైక్య సమావేశం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథులుగా చైర్పర్సన్ మోర్లా సుప్రజా మురళి, 7వ వార్డు కౌన్సిలర్ షకీలా బేగం పాల్గొన్నారు.
ఆర్పి షబ్నం ఈ సందర్భంగా వారికి శాలువాతో సత్కరించారు. అనంతరం పొదుపు సంఘాల మహిళలకు పలు సూచనలు చేశారు. సంఘబంధం 4 ఆర్పి షబ్నం పనితీరు బాగుందని మెచ్చుకున్నారు. గ్రూపుల్లో ఎలాంటి ఇబ్బందులకు రాకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా సూచించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. జగన్ మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పొదుపు సంఘాలకి ఆసరా వంటి పథకాలు అందుతున్నాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా అందించే రుణాన్ని జీవనోపాధి కోసం ఉపయోగించుకోవాలని పొదుపు మహిళలకు సూచించారు.
మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెప్పండి. కౌన్సిలర్ 7వ వార్డు కౌన్సిలర్ షకీల్ అక్కకి పంచాయతీలో జీబీ మీటింగ్లో 6, 7 వార్డులు ఈరోజు నిర్వహిస్తున్నాము. బుచ్చి 4వ సంఘబంధంలో ఉన్నాయి. వైఎస్ఆర్ ఆసరా 47 గ్రూపులు, జగనన్న తోడు 2022 నుండి 2023 వరకు 50 మంది సభ్యులకు 10,000 రూపాయల చొప్పున 5 లక్షల రూపాయలు మనం ఎంత తీసుకుంటున్నాము మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. అలాగే మీ గ్రూపులో ఏదైనా సమస్య ఉంటే మీరందరూ ఒకరోజు మీటింగ్ పెట్టుకొని మన కోసం మన జగనన్న మన అక్కా చెల్లెమ్మలని ఇంత చేస్తున్నాడు. మన జగనన్నకి మనం అంతా రుణపడి ఉండాలి. వచ్చే ఎన్నికల్లో మన జగనన్నని మరోసారి
ఒకసారి చిన్న కార్యక్రమాన్ని ఆర్పి షబ్నం గారిని ఒక్కసారి రావాల్సిందిగా తెలియపరుస్తున్నాను.
పంచాయతీలోకి చాలా తొందరగా జనాల్లోకి చాలా తొందరగా మేము మెప్మా అనేది బుచ్చిలో ఉంది. గతంలో ఏమో నాకు తెలియదండి, నేను వచ్చి 1 ఇయర్లో, ఈ 1 ఇయర్లో మేడం మా కోసం అని అంటే మన ప్రోగ్రామ్ అంటే మాత్రం అంటే మన మెప్మా వాళ్ళది మన పొదుపు వాళ్ళది అంటే మేడం మాత్రం ఉన్న షెడ్యూల్ని ఉన్న టైమింగ్స్ని కొంచెం
ఏట్లకైనా మాకు మా అనేది ఏది కూడా జరగదు. ఒకసారి 7వ వార్డుకి సంబంధించి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి 7వ వార్డు కౌన్సిలర్ షకీలా బేగం గారికి, సిఓ నర్మదా గారికి, ఆర్పీలందరికీ, 7వ వార్డు, 6వ వార్డు ప్రజలందరికీ, పొదుపు సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్ బాడీ మీటింగ్ బుచ్చి 4వ సంఘబంధంలో మొత్తం 67 గ్రూపులు ఉన్నాయి. వైఎస్ఆర్ ఆసరా 47 గ్రూపులు, జగనన్న తోడు 2022 నుండి 2023 వరకు ఉన్నాయి. 50 మంది సభ్యులకు 10,000 రూపాయల చొప్పున 5 లక్షల రూపాయలను ఆర్పీ ద్వారా లోన్ ఇవ్వడం జరిగింది. మెప్మాలో మన బుచ్చి నగర పంచాయతీలో కలిసిన తర్వాత ప్రతి సభ్యురాలికి అవగాహన ఉండేలా మీటింగ్ జరుపుకున్నాం. ఇప్పటి వరకు మెప్మా ద్వారా 5 సమాఖ్యలకు జనరల్ మీటింగ్ నిర్వహించారు. ఆర్పి గారు పనితీరు చాలా బాగుంది. ఆర్పి శబన్నం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిగతా ఆర్పీలు కూడా ఇలాగే కష్టపడి పనిచేయాలని కోరుకుంటున్నాను. ఆర్పి శబన్న ఇంకొన్ని గ్రూపులను తయారు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మెప్మా పొదుపు సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.